మాంసాహారంలో పీచు పదార్థాలని సున్నా. ఏ యానిమల్ ఫుడ్ మీరు తీసుకున్నా అంతే. ఈ పీచు పదార్థాలు అనేవి చీపురు లాంటివి అన్నమాట. మనం తిన్న ఆహారంలో మాంసంలో పీచులు ఉండవు కాబట్టి ఆహారం మొత్తం అరిగాక ఇది మొత్తం బ్లడ్లోకి వెళ్ళిపోతుంది. శరీరంలో ఉండే వ్యర్థాలన్నీ మనకు ప్రేగుల్లోకి వస్తుంటాయి అన్నమాట. డీటాక్సిఫికేషన్ అనేది లివర్ చేసి ఆ బైల్ జ్యూస్ ద్వారా వ్యర్థాలని ఇటు పంపిస్తుంది. అలాగే లింఫ్ ద్వారా కూడా మలం ప్రేగులకు వ్యర్థాలన్నీ చేరుతూ ఉంటాయి అన్నమాట. ఇవన్నిటినీ పీచు పదార్థాలు ఉంటే చీపురులాగా క్లీన్ చేసుకెళ్తాయి. మాంసాహారం తినే వాళ్ళకి ఈ పీచు పదార్థాలు సున్నా వల్ల ఇవన్నీ క్లీన్ చేయటానికి ఏమీ లేక చీపురు లాంటిది ఇవన్నీ ఉండకట్టేసి గెడ్డలాగా అయిపోయి ఇక జరగవన్నమాట. నల్లగా అయిపోతాయి, కుళ్ళుతాయి, ఇన్ఫెక్ట్.